ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి బెస్ట్ ప్రైస్కి అపోజిట్ సైడ్లో మనకి వైష్ణవి మార్కెట్ ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. అండ్ బస్ స్టాండ్ కూడా మనకి చాలా దగ్గరలో అయితే ఆ, వైష్ణవి మార్కెట్ ఫ్లైఓవర్ దిగానే మనకి వచ్చరికి మెట్రో ఇట్లా మనం కొన్ని మెయిన్ ప్లేసెస్ దాటిన తర్వాత చాలా దగ్గర అండి. ఆటోలో వస్తే బస్ స్టాండ్లో దిగే వాళ్ళు జస్ట్ ఒక ఫైవ్ are ten మినిట్స్లో మీరు రీచ్ అయిపోవచ్చు అనమాట. సో అంటే ఏం లేదండి, అడ్రస్ చాలా దగ్గరగా ఉంటుంది, క్లియర్గా ఉంటుందని చెప్పడం అనమాట. అండ్ ఈరోజు కూడా అంతే, ఆలియా స్పెషల్స్ విత్ మనకి మనకి heavy long frocks and dupatta designs అయితే చాలా హెవీ ఉన్నాయి. మంచి మంచి క్యాటలాగ్స్ విత్ మనకి మంచి మంచి న్యూ కలర్ చార్ట్ మనకైతే రిలీజ్ అయిందండి. అండ్ త్రీ పీస్ సెట్స్ కూడా హెవీ పార్టీ వేర్. ఈ మధ్య కాలంలో మనము షేర్ చేసిన త్రీ పీస్ సెట్స్కి అయితే ఈ ఫెస్టివల్ త్రీ పీస్ సెట్స్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలామంది ఇష్టపడుతున్నారు. అండ్ ఇప్పుడు వీడియోలో సైజ్, ప్రైజ్, కలర్ చార్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుందనమాట. ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ అండి white and blue combination, really nice. And front part అయితే చాలా హెవీ ఉంది with three by fourth hands, భలే నచ్చేసిందండి. విత్ మనకి వచ్చరికి బ్యాక్ సైడ్ టజిల్స్ అనమాట. రియలీ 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 నైస్ అండి. అండ్ కిందంతా కూడా మనకు వచ్చేసరికి ఇట్లా చిన్న లేస్ అయితే ఉంటుందన్నమాట. మనకి వైట్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ లైట్ అండ్ డార్క్లో చాలా బాగుందండి డ్రెస్ అయితే మాత్రం. మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది, అంటే మనకి నైరా కాకుండా లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి అడిషనల్గా దుప్పట్టా అవన్నీ కూడా వస్తే నేను అవి కూడా పెట్టి చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాటమ్ చూడండి, బాటమ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో, రియల్లీ సూపర్ అండి. ఇది కంప్లీట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే కొంచెము షరారా టైప్ వచ్చింది, కింద పార్ట్ అంతా కుచ్చుళ్ళలాగా విత్ మనకి వచ్చేసరికి హెవీ ఫ్లోరల్ ఫ్లోరల్లో కింద సేమ్ లేస్ కంటిన్యూ అవుతూ మనకి దుప్పట్టా త్రిబుల్ నైన్. చాలా బాగుందండి piece, really nice, really really nice అండి. సో మిస్ అవ్వకండి. అండ్ నెక్ పార్ట్ వర్క్ నేను ఒక్కసారి జూమ్ అవుట్ చేసి మీకు దగ్గర నుంచి నెక్ పార్ట్ని అయితే చూపిస్తాను. ఎందుకంటే చాలా హెవీ పీస్ అని మీకు రియల్ మిర్రర్ ఉన్నాయని, stone, thread work, stone work అన్నీ ఉన్నాయని అర్థం అవ్వాలి. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను కూడా ఖచ్చితంగా అయితే తీసుకోవాలి, వెరీ టెంప్టెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఈ కలర్ భలే ఉందండి, రియలీ నైస్, త్రిబుల్ నైన్ పడుతుంది. అండ్ మనకి వచ్చేసరికి ఆలియా కింద కూడా కట్ బార్డర్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఆనియన్ పింక్ దూప్ చాయ్ కలర్ అనమాట. నెక్ దగ్గర డిజైన్ కూడా చూడండి, three by fourth hands. And మనకి వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్ అనమాట. అండ్ దుపట్టా సూపర్బ్ ఉందండి ప్యాటర్న్ అయితే మాత్రం త్రిబుల్ నైన్ పడుతుందండి. Guntur Vaishnavi wholesale cloth market. రీసెలర్స్కి చెప్పేది ఒకటే, ఇలాంటి న్యూ డిజైన్స్ అండ్ ఇలాంటి న్యూ కలెక్షన్ మీ బిజినెస్లో కనుక ఇంక్లూడ్ చేసుకోవాలి, మేము కొంచెం బల్క్లో తీసుకోవాలి, మేము కొంచెం సెటిల్ వైజ్ తీసుకోవాలి, మాకు కొంచెం కలెక్షన్ లాట్లో కావాలి అంటే లాట్లో అంటే బల్క్లో కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు వేరే ప్రైస్ చెప్తారు. కంప్లీట్గా మీరైతే పర్సనల్గా మాట్లాడండి. అంటే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక కలెక్షన్ అనమాట.
ఇది వచ్చేసరికి మనకి త్రీ పీస్ సెట్ అండి, మీడియం టు డబల్ ఎక్స్ఎల్. ఇందాక చూసిన టూ డిజైన్స్ కూడా మీడియం టు డబల్ ఎక్స్ఎల్ ఏనండి. విత్ మనకి లోపల లైనింగ్ అండ్ సైడ్ కట్. ఎందుకంటే ఇది టాప్ అండ్ బాటమ్ దుపట్టా నేను చెప్పాను కదా త్రీ పీస్ సెట్ అని. వెస్ట్ పార్ట్ అంటే మనకి నెక్ పార్ట్ దగ్గర నుంచి వెస్ట్ వరకు ఫుల్ వర్క్ అనమాట. విత్ మనకి బాటమ్ ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి పట్టు మెటీరియల్ ఉంటుంది. ఫోర్ సైడ్స్ కూడా మనకి వచ్చరికి కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఉంటుందండి. మిడిల్ ఆఫ్ the part అంతా కూడా బుట్టా వర్క్ ఉంటుంది. ఇది మనకి కలర్స్ ఏంటంటే English shaded peacock green with మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇది కూడా కాంబో పీసేనండి. Medium, large, X L, double X L సైజెస్లో మీకైతే అందుబాటులో ఉంది. Just triple nine rupees పడుతుంది.
so next డిజైన్ అయితే చాలా వెళ్ళిపోదాము.
అండ్ మరో పీస్లోకి అయితే అంటే సంథింగ్ స్పెషల్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ దగ్గర ఎలిఫెంటా మనకి బెల్ హ్యాండ్స్ లాగా వస్తాయి. ఇలా మనం నాట్ అనేది లాగితే మనకి వచ్చేసరికి స్ట్రైట్ హ్యాండ్స్ అయిపోతే, లేదు అంటే మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అంటే మనకి వచ్చేసరికి అంటే షోల్డర్ వరకు బాగా ఫుల్గా అయితే వస్తుందన్నమాట. అంతా కూడా మనకి వచ్చేసరికి చాలా డిఫరెంట్ ఉంటుంది. వెస్ట్ బెల్ట్, అలానే మనకి ఇది మెటీరియల్ మనకి western look and peach colour and మనకి ఫ్లోరలు అండ్ డిజిటల్ చాలా బాగుంటుందండి. రియల్లీ రియల్లీ నైస్. అంటే ఏంటంటే మనకి చాలా స్పెషల్గా ఉంటుంది డిజైను, చాలా కొత్తగా కూడా ఉంటుంది. కంప్లీట్ లేటెస్ట్ డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. M to double X L also అవైలబిలిటీలో ఉంది. అంటే ఎం టూ అంటే మనకు వచ్చరికి మధ్యలో ఎల్ ఎక్స్ఎల్ ఉండవా అని కొంతమంది అడుగుతారు, సమ్ పీపుల్స్ చెప్తున్నానండి. మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అంటే medium, large, X L, double X L meaning. Middle అంతా కూడా మీకు వర్క్ కూడా బీడ్స్తో చూపించాను. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం.
దాము.
కలెక్షన్ అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి very dark wine colour combination అండి. అండ్ మనకి ఇన్నర్ అంతా కూడా లైనింగ్ విత్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇది అంటే ఈ డిజైన్ కూడా మనకి ఫ్యాబ్రిక్ మెటీరియల్ ఏంటి అనేది మీకు డౌట్ వస్తే మాత్రం అంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అనేది వస్తుంది. అండ్ విత్ బాటమ్, బాటమ్ అంటే ఎడ్జ్ పార్ట్ అంటే కాళ్ళ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా బటన్స్ అండ్ దుపట్టా అయితే చాలా గ్రాండ్గా స్టార్స్ స్టార్స్ గోల్డ్తో ఉందన్నమాట. అండ్ లేస్ వర్క్ కూడా వచ్చింది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర చాలా హెవీ డిజైన్ వచ్చింది. M to double X L self colour. ఈ కలరు ఫుల్ ట్రెండ్లో ఉందండి. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర వర్క్ మాత్రం ఒక్కసారి క్లియర్గా చూడండి. నేను వెస్ట్ పార్ట్ వరకు వచ్చిందన్నా కదా, కానీ ఆ వర్క్ ఏంటి అనేది మీకు అర్థం అవ్వాలి కదా. అంతా కూడా గోల్డ్ కలర్ మిర్రర్ వర్క్ అనమాట. గ్రాండ్ ఉంటుందండి వేసుకుంటే. అంటే మనకి ఏంటంటే చూడటం వేరు, బాడీ మీద మనకి ఫిట్ అయిన తర్వాత సో ఆ లుక్ వేరు ఉంటుంది, గ్రాండ్ తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి Lux green colour and three by fourth hands and మనకి ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ అండ్ మనకి అంబ్రెల్లా ప్యాటర్ను అండ్ మనకి సంత కూడా డిజిటల్ చిన్న చిన్న అంటే మనకి ఫాయిల్ డిజైన్, కిందంతా కూడా మనకి ఫ్రాక్ లుక్ అయితే వచ్చింది. కంప్లీట్ మనకి లాంగ్ ఫ్రాక్ అండి. కానీ మనకి కలర్ డిజైన్ చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే ఈ సీ గ్రీన్ మనకి ఇప్పటివరకు అంత ఎక్కువగా అయితే రాలేదు, కొంచెం రేరే అనమాట. కానీ వర్క్ చూడండి, ఇది ఓన్లీ మనకి లాంగ్ ఫ్రాక్ అండి. మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఈ అంటే ఈ బాల్ డిజైన్ కూడా మీరు ఒక్కసారి గమనించండి. Really really nice. Medium to double X L seven fifty rupees పడుతుంది. సో కలర్కి పడిపోవచ్చండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కానీ పికాక్ గ్రీన్ కలర్ కానీ దుపట్టా వేసుకుంటే డ్రెస్ హైలైట్ అవుతుంది. బాటమ్ కూడా మనం అప్పుడు డార్క్ కలర్ వేసుకోవాలన్నమాట. లెగ్గిన్ కూడా పీచ్ ఆరెంజ్ ఆలియా విత్ మనకు వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్, కిందంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా వైట్ కలర్తో ఇలా మనకి చిన్న చిన్న లేస్ అనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది నేను చూపించాను. సైజెస్ అండి medium to double X L and triple nine పడుతుంది. అండ్ మీకు ఒకసారి నేను అంటే కింద బాటమ్ ఒకసారి వాచ్ చేసేయండి. తర్వాత అంటే వెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ కూడా మనకి సైజ్ పెరిగే కొద్దీ అంటే ఎం అయితే ఎం సైజ్కి తగినట్టు వెస్ట్ పార్ట్ లూజు, అలా డబల్ ఎక్స్ఎల్ వరకు మీకైతే వెస్ట్ పార్ట్కి లూజ్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి షరారా బాటమ్, బాటమ్ విత్ మనకి వచ్చేసరికి టాప్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కంప్లీట్గా మనకి వచ్చేసరికి ఆలియాలో ఇది కూడా మనకి ఫ్లోరల్లో అంటే మనకి వచ్చేసరికి దుపట్టా. మనం ఫస్ట్ ఒక డిజైన్ వాచ్ చేసాము, సేమ్ అలానే మనకి ఈ డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ మీకు స్టార్టింగ్లో ఒక డిజైన్, ఎండింగ్లో ఒక డిజైన్ అయితే నేను షేర్ చేశాను. M to double X L triple nine rupees అయితే పడుతుందండి. రియల్లీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆలియా డిజైన్ ఉంది న్యూగా, జస్ట్ మీకు అసలు బేల్ అనేది ఇప్పుడు ఓపెన్ చేసామన్నమాట. ఇది కూడా మనకి వచ్చరికి మంచి ఎమరాల్డ్ పచ్చ అండ్ బ్రిక్ ఆరెంజ్. అండ్ మనకి వెస్ట్ పార్ట్ అంతా మనకి వచ్చేసరికి ఇంకా ఆలియా నెక్ మనకి వచ్చేసరికి కిందంతా లేస్ ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే హెవీ అంటే పట్టు షైనింగ్ రేయాన్ వస్తుంది with size double X L size ఉంటుందండి. ఎవరూ మిస్ అవ్వద్దండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. విత్ మనకి బాటమ్ పట్టు దుపట్టా వస్తే మనకి పట్టులోనే రోలింగ్ దుపట్టా, పట్టు రోలింగ్లోనే మనకి బాటమ్. రియల్లీ నైస్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజు సూపర్ అయితే ఉందన్నమాట కాంబినేషను. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాకు, సంతోష్ రెడీమేడ్స్ అండి. వీటిలో ఇప్పుడు కలర్స్ ఏమేమి ఉన్నాయని చూద్దాము. పికాక్ గ్రీన్ చూసాం కదా, అలానే గ్రే బ్లాకు, అలానే మనకి వచ్చి రెడ్ కలర్ అంటే పింక్ రెడ్ ఉందండి. రియల్లీ నైస్ అండి. అండ్ మరొక వీడియోతో చాలా త్వరగా అప్డేట్ అయితే తీసుకొచ్చేస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.